నిఖిల్, కావ్య ఇద్దరూ కూడా కలవాలని ఎంతోమంది అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో నిఖిల్, కావ్య కలవాలనుకునే వాళ్ళకి ఒక పెద్ద శుభవార్తని తెలుస్తుంది. బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్ ట్రోఫీ గెలిచిన వెంటనే ట్రోఫీని పట్టుకొని నేను కావ్య దగ్గరికి వెళ్తానని, తను తిట్టినా, కొట్టినా పడతాను, ఏదైనా ఏం చేసినా కూడా నేను తనని యాక్సెప్ట్ చేస్తానని అన్నాడు. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత తను ట్రోఫీని పట్టుకుని అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక ఇప్పుడు ఎన్నో సందర్భాలలో కావ్యను నిఖిల్ కలిసినప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళిద్దరూ కలవలేని పరిస్థితి ఏర్పడింది. కానీ ఫస్ట్ టైం నిఖిల్ చాలా నెలల తర్వాత కావ్యకు ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. నిఖిల్ కొత్త నెంబర్ తీసుకుని కావ్యకు ఫోన్ చేసి కావ్యతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. కావ్య కూడా నిఖిల్‌తో మాట్లాడటం జరిగింది. అయితే దీనిలో ఎందుకు విడిపోయాము? పాత విషయాలు ఏమీ కాకుండా ప్రెజెంట్ జరుగుతున్న విషయాలు అంటే ఇప్పుడు నువ్వేమైనా ప్రాజెక్ట్స్ చేస్తున్నావా? ఆ ప్రాజెక్ట్స్‌లో విశేషాలేంటి? న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు? ఇలా క్యాజువల్‌గా మాట్లాడటమే కానీ మిగతా ఏ విషయాల్లో కూడా నిఖిల్ అస్సలు ఇంటర్ఫియర్ అవ్వకుండా చాలా క్యాజువల్‌గా మాట్లాడాడు. అలాగే నిఖిల్ ఫోన్‌కి కావ్య కూడా పాజిటివ్‌గానే రెస్పాన్స్ ఇచ్చింది. ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య పెరిగిన దూరం క్రమక్రమంగా తగ్గుతూ వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటైతే చూడాలని మనందరికీ ఉంది కదా! మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.